వందనాలు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహానుభావుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కృషి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు ఆలోచనతో ఈ రోజు రామాయపట్నం పోటీ వస్తే దాని అనుబంధంగా ఈ రోజునే కొత్త జూన్ జూలైలో తతి తొందరలోనే బీపీసీఎల్ కంపెనీకి శంకుస్థాపన విధిగా ఈ రోజున మోడీ నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి సూచనలు చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఈ రోజు కావలి అభివృద్ధి చేసే దిశగా బీపీసీఎల్ కంపెనీ దాదాపు నూట లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మన ప్రాంతంలో ఇండస్ట్రీని భారతదేశంలో అతి పెద్ద రిఫైనరీ నాలుగు ఉంటే నాలుగు అతి అతిపెద్ద రిఫైనరీగా రూపాంతరం చెందబోతున్న ఈ కావులి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందుకు పోతుందని చెప్పి ఈ రోజున రిపబ్లిక్ రూరల్ మండలాల్లో పంచాయతీ రోడ్లు ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కృషి మన జిల్లా కలెక్టర్ గారి డైనమికిజం ఈ రోజున కావలు రూరల్ మండలంలో ఇరవై ఏడు కోట్ల రూపాయల సిమెంట్ రోడ్లు ఇచ్చి ఈ రోజు మన కావులని జిల్లాలో మొదటి స్థానంలో తీసుకొచ్చే విధంగా ఈ రోజు అడుగులు వేస్తుంది ప్రభుత్వం మీకు తెలియజేస్తున్నా రూరల్ సెక్టార్ లో ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ లేక ప్రజలు నిలబటిస్తున్నారో జల జీవన మిషన్ కింద ప్రతి ఇంట ట్యాప్ ఇచ్చే కార్యక్రమానికి రెండు సంవత్సరాలకు నేను ప్లాన్ పెట్టుకున్నా ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి ఇంట ట్యాప్ ఉండే విధంగా ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకి నిలయమైనటువంటి కావల నియోజకవర్గం రైతుల కష్టాల మీద ఏర్పడినటువంటి నియోజకవర్గం అన్నదాతలు కొలవైనటువంటి ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల యొక్క సంబంధించిన పొలాలని డెల్టా తీసుకొచ్చి రెండు ప్రాంతాలను పండే విధంగా ఈ రోజు కావుల నియోజకవర్గాన్ని రూపొందించే క్రమంలో మీరు అందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున కావులకి ఒకే ఒక హైవే ఒకే ఒక రైల్వే క్రాసింగ్ బ్రిడ్జి ఉంటే ఈ రోజు మానసాల సెంటర్ బ్రిడ్జి అండర్ పాస్ గా ఈ రోజు అడుగులు వేస్తుంది అన్ని తొందరలోనే దానికి కూడా అనుమతులు రావడం కూడా జరుగుతుంది అదే విధంగా ఈ రోజు ఫైర్ ఆఫీస్ రేటు దగ్గర బంగుంట గేటు ఇబ్బంది పడుతుంటే దాన్ని ఫైర్ ఆఫీస్ రోడ్డుకి ఎదురుగా కూడా ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయించాం అతి తొందరలోనే శాంక్షన్ డిపిఎర్లు అతి తొందరలోనే టెండర్లు కూడా రాబోతుందని ఇందిరమ్మ ఖాళీ రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే ఈ రోజు పేద బడుగ బలహీన వర్గాలు నివసించే ప్రాంతానికి రహదారులు లేకపోతే మా ఇంటి దగ్గర నేనే త్యాగం చేసి నా ఇంటి ట్రాఫిక్ వచ్చినా పర్లేదు ఇబ్బందులు వచ్చినా పర్లేదు అక్కడ ఒక అండర్ పాస్ శాంక్షన్ చేసి ఈ రోజు అండర్ పాస్ జరుగుతుంది అన్ని కూడా రేపు కలెక్టర్ గారు వచ్చినప్పుడు ఆ చూపించి కొద్దిగా ల్యాండ్ అక్విజేషన్ ఉంది అది కానీ పూర్తయితే ఇందిరమ్మ కాలనీ గానీ నగర్ గాని అన్నిటిని అనుసంధానం చేస్తూ ఒక రింగు రోడ్ లాగా దాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరగబోతుందనే విషయాన్ని కూడా ఈ రోజు రిపబ్లిక్ నాడు కావల అభివృద్ధిలో భాగంగా మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా కావలి ఈ రోజు నేషనల్ హైవే మోడీ గారి నాయకత్వంలో దొత్తలూరు దగ్గర నుంచి కావలి మద్దతు వరకు నేషనల్ హైవే తీసుకొస్తే ఇప్పుడు కూడా ఇంత కావలి అభివృద్ధి చెందుతున్నా ఇప్పుడు కూడా మనకి టంకు రోడ్డు లారీలు పోయే దుష్పరిసిద్ధ పరిస్థితి ఉంటే ఈ రోజున నేను గాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా అనుకొని ఒక బైపాస్ తీసుకొచ్చి రావాలనే ఆలోచనతో ఈ రోజున బెంగళూరు పై పక్కన తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా జగన్ జగనన్న కాలనీలో ముందే విధంగా తీసుకొచ్చి ముసలి దగ్గర కలిపే విధంగా కూడా ఈ రోజున బైపాస్ రోడ్డు కూడా మంజూరు చేసేదానికి గడ్కరీ గారికి నివేదికలు పంపడం జరిగింది ఆయన కూడా టెంటీపీ తయారు చేయని ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడం జరిగింది అధితమందరిలో కూడా ఈ రోజున బైపాస్ కూడా మన కావులకి రాబోతుందని ప్రజలకు కష్టాలు ట్రాఫిక్ కష్టాలు కూడా తీరబోతున్నాయనే విషయాన్ని కూడా మీ కూడా తెలియజేస్తూ ఈ కావులు ఇంకా అభివృద్ధి చేసుకునే దాంట్లో ఈ రోజు ఎయిర్పోర్ట్ వస్తుంది పెద్ద ఎయిర్పోర్ట్ వస్తుంది మెడ్రాస్ లో దిగిన ఫ్లైట్లు బెంగళూరు లో దిగిన ఫ్లైట్లు రిపేర్ చేసుకోవాలంటే అన్ని కూడా దామారం కు వచ్చి ఇక్కడ రిపేర్ పది రోజులైనా పదిహేను రోజులైనా ఇక్కడే ఉండి ఇక్కడ రిపేర్ చేసుకునే విధంగా ఇంటర్నేషనల్ కార్గో రామాయపట్నం కృష్ణపట్నం పోర్టు ఉంటే ఈ పోర్టుకు అనుసంధానం ఉండి ఫ్లైట్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళు పోర్టు కూడా ఇక్కడ పెట్టే విధంగా డొమెస్టిక్ పరంగా ఒక మంచి పోర్టు ఈ రోజు రాబోతుంది దానికి సంబంధించి ఏడు వందల యాభై ఎకరాల దాకా ఈ రోజు ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఈ రోజు పోర్టు కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఇంకా ఒక ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజేషన్ చేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు గారి నాయకత్వంలో ఈ రోజు కూడా తయారు చేయడం కూడా జరుగుతుంది తదుల్లో ల్యాండ్ ఎక్విజేషన్ పూర్తయి అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ ఎయిర్పోర్ట్ లో దిగే పరిస్థితి కూడా రాబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా ఒకటి మూడు తెలియజేస్తున్నా ఈ కావలి అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు ఆయన సూచనలతో ఒక పక్క ఎయిర్పోర్టు ఇంకొక పక్క రామయ్యపట్నం పోర్టు ఒక పక్క జుబుల్దెని పోర్టు ఒక పక్క నేషనల్ హైవే అన్ని కలగలిపితే ఈ రోజు బీపీసీఎల్ మనకి ఇచ్చినటువంటి కానుక లక్షా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఈ రోజు ఇండోసల్ కంపెనీ ద్వారా ఇరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇంకా కూడా రెండు మూడు కంపెనీలు రాబోతున్నాయి జేఎస్ డబ్ల్యూ కూడా రాబోతుంది ఇవన్నీ అనుసంధానం అయితే దాదాపు రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు కావల్లో నివసిస్తే కుటుంబానికి ముగ్గురు సభ్యులు వేసుకుంటే ఏడు లక్షల యాభై వేల మంది పాపులేషన్ నివసించే ప్రాంతంగా ఈ కావలి ఒత్తిల్లబోతుంది ఈ రోజు ఉన్నటువంటి పాపులేషన్ లక్ష అరవై వేలు లక్ష అరవై వేలకు ఈ విధంగా కావలి ఉందంటే ఏడు లక్షల యాభై వేలు రాబోయే ఐదు ఆరు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందుతున్న కావలలో జనాభా నివసిస్తే ఇది ఒక కాస్ పట్టణంగా అన్ని భాషలకు వద్దిల్లే పట్టణంగా ఇది వద్దిల్లుతుంది ఇది మహానగరంగా తీర్చి చేయబోతుంది ఆనాడు కాలజ్ఞానం రాచించిన వ్యక్తి బ్రహ్మంగారైతే ఈ రోజు కావల సృష్టికత శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావల అభివృద్ధి చెందుతుంది అని చెప్పి గణతంత్ర దినోత్సవం నాడు తెలియజేశానికి గర్వపడుతూ ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన ఆర్టీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరి ఆహ్లాదాల మధ్య మంచి నాట్యంతో పిల్లలందరూ అలరించి అంచి బాగా నిర్వహించినటువంటి ఆర్టీఓ సిబ్బంది కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాయి görmedim.